ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సహోదర ప్రేమ విషయంలో, ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో దైవజనుడు అపోస్తలుడైన పౌలు గారు ఈ మాటలు రోమాలో ఉన్న సంఘానికి రాస్తూ చెప్తున్నారు. కాండం నాలుగో అధ్యాయంలో కయీను హేబేలు యొక్క అర్పణల గురించి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దేవుడు హేబేలు అర్పణను స్వీకరించి కయీను అర్పణను తృణీకరించినాడు. కానీ కయీను తన సహోదరుని ద్వేషిస్తూ వచ్చినాడు. అలాగనే మనం ఉండకూడదని దేవుడు యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయించి పెట్టినాడు. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనంలో దేవుని వాక్యం ఇలాగనే సెలవిస్తా ఉన్నాడు. సహోదర ప్రేమ నిలవరముగా ఉండవలెను అని దైవజనుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. మన జీవితాల్లో సహోదరుల ఎడల మనము ప్రేమను కనపరిచే వారంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రేమను మనకు చూపిస్తా వచ్చినారు. ఆ ప్రేమను ఎవరైతే రుచించిన వారుగా ఉంటారో, నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనంలో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆత్మ స్వాతంత్రం ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఐక్యత కొరకు మనము శ్రద్ధ కలిగినటువంటి వారంగా ఉండాలని, ప్రభు యొక్క ఆత్మను కలిగినటువంటి వారంగా మనము ఆయన ప్రేమను లోకానికి చూపించే వారంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఇదే మాటను పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ రెండో అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో అంటున్నాడు, కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనసు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు అని మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకంటే యోగ్యులైనటువంటి వారు మరి ఎదుటివారిని మనం గుర్తించినప్పుడు మనలో ఉన్నటువంటి ఆత్మీయతను దేవుడు గుర్తించేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అలాగను మనము ఒకరికంటే ఒకరు యోగ్యులముగా ఎంచుకొని అలాగన క్రీస్తు ప్రేమను లోకానికి చాటించే వారంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ఆ విధంగా మన యొక్క జీవితంలో క్రీస్తు యేసు యొక్క ప్రేమను మనము కనపరిచే వారంగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనంలో తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం తాను స్వస్థబుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తాను ఎంచుకొనవలెనని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా,
యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా ఎంచుకొని తన దుప్పటిని, కత్తును, విల్లును, నడికట్టునిచ్చి గొప్ప చేస్తూ వచ్చినాడు.
ఈ విధంగా మనం ప్రభువుని ప్రేమించి హత్తుకొని జీవిద్దాం.